జగిత్యాల జిల్లా ధర్మపురి శివార్లోని పోచ్యం ముంపు వ్యవసాయ ప్రాంతం పొలాల మధ్యలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. పొలం పనులకు వెళ్లినటువంటి కూలీలకు చిరుతపులి కనిపించడంతో పరుగులు పెట్టారు. దీంతో చిరుతపులి సమాచారాన్ని అటవీ శాఖ అధికారులకు ఇవ్వడంతో వారు వచ్చి చిరుతపులి సంచారాన్ని ధృవీకరించారు. ఇక చుట్టుపక్క ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా సూచించారు.
నమస్కారం అండి. ఇక్కడ ధర్మపురి శివారులో పోచంపంపు ఏరియాలో రైతులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, ప్రజలు నిన్న ఉన్నతాధికారులకు ఫోన్ చేశారంట. చిరుతపులి సంచరిస్తున్నట్లు వారు చూసినట్టు ఉన్నతాధికారులకు ఫోన్ చేస్తే, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఇప్పుడు ఇవాళ ఉదయం ఈ మోకా మీదకి వచ్చి చూడగా దాని పగ్ మార్క్స్, దాని ఖాళీ వేళ్ళ ముద్రల్ని మేము మెజర్మెంట్ తీసుకున్నాం. మేము ఇప్పుడు తీసుకొని మేము ఇది చిరుతపులిగా మేము భావిస్తున్నాము. సో ఇక్కడ రైతులు, ప్రజలు, చుట్టుపక్కల ఊర్లు ధర్మపురి, నాగారం, కమలాపూర్, రామాయపల్లె ప్రజలు దయచేసి అప్రమత్తంగా ఉండగలరు. ఎవరు వెళ్ళినా కూడా పొలం పనులకు వచ్చేవాళ్ళు గుంపులుగానే ఇక్కడ పనిచేయాల్సిందిగా మేము వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ మీరేమన్నా అలాంటి జంతువును చూసినా కూడా మీరు దానిపైకి దాడి చేయకండి. వాటంతట అదే వెళ్ళిపోతుంది. ఎవరైనా గుంపులుగా వెళ్ళండి. సాయంత్రం 4 లోపల మీ పొలం పనులు కానీ ఇతరత్ర పనులు చూసుకొని వెళ్ళవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మీకు ఏమన్నా ఇలాంటి చిరుతపులి కానీ ఇంకా వేరే ఏమన్నా లాంటి జంతువులు లాంటి ఏమన్నా మీకు కనిపించినా కూడా మేము ఇక్కడ గస్తీ కాస్తూనే ఉంటాం. దయచేసి మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. మేము.